అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రావణి, మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. సో అందరికీ తెలుసు, ప్రీవియస్ వీడియో నాకు బాగాలేదు, సర్జరీకి వెళ్తున్నాను అని. నాకు చాలామంది ఇచ్చిన సలహా ఏంటంటే హోమియో ట్రై చేయండి, సిద్ధ వైద్యం ట్రై చేయండి అని. చాలా అంటే పర్సనల్గా బిజినెస్ నెంబర్ ఉంది కదా, బిజినెస్ కోసం ఇచ్చిన నెంబరు, ఆ నెంబర్కి చాలామంది అభిమానంతో చాలా ఇచ్చారండి. బట్ ఇది నా బై బర్త్ ఉన్న సమస్య, అంటే ఈ లైక్ ఏదో బోన్ పక్కకుందని. సో చా ఇప్పుడు నాకు ఎప్పుడూ చెప్తూనే ఉన్నారు సర్జరీ పడుతుందని. ఇన్ని రోజులు నెట్టుకుంటూ వచ్చాను అనమాట హెల్దీ లైఫ్ స్టైల్ వల్ల. కాకపోతే ఇప్పుడు ఏమైంది అంటే మెంటల్ క్లారిటీని కోల్పోతున్నాను. దానివల్ల ఆక్సిజన్ సప్లై అనేది బ్రెయిన్కి సరిపోక ఏ నెక్స్ట్ ఏం చేయాలి. మీకు గమనిస్తే లాస్ట్ వీడియోస్ కంటిన్యూషన్ లేవు, బిజినెస్ పెట్టున్నాను, రకరకాలు పెట్టుకొని మెంటల్ క్లారిటీ అనేది కోల్పోతే చాలా కష్టం కదా. ఏదో సాధించాలి లైఫ్లో అనే ఒక తపన ఉంది, అందుకని ధైర్యం చేసి. అదే నేను నార్మల్ ఒక హౌస్ వైఫ్ని అయితే ఖచ్చితంగా బేర్ చేయగలిగేదాన్ని ఇదంతా నేనేం పెట్టకపోతే. కాకపోతే నాకేంటంటే ఆరంభ శూరత్వం అనేది ఇష్టం ఉండదు. ఒకటి మొదలు పెట్టానంటే దాని దానిలో గెలుపో ఓటమో ఏదో ఒకటి చూస్తా అంతే. అలా అలాంటి మెంటాలిటీతో ఉన్నా అట్ ప్రజెంట్. కాబట్టి ధైర్యంగా ముందడుగేశానండి. వేసి నేను హోమియో ట్రై చేశాను. నేను ఒక హోమియో, నాకు తెలిసిన మంచి హోమియో డాక్టర్కి కూడా నా అదేమంటారు స్కాన్ రిపోర్ట్ పంపిస్తే తప్పకుండా చేయించుకోవాలమ్మా అన్నారు ఆయన కూడా. ఎందుకంటే నేను హోమియో యూజ్ చేశాను, సిద్ధ వైద్యం ట్రై చేశాను, వాళ్ళు ప్రెషర్స్తో చేస్తారట. కాకపోతే నేను త్రీ వీక్స్ అక్కడే స్టే చేయాలని చెప్పారు. అది ఎట్ ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నాకు చాలా కష్టం. సరే ఇదైనా ఒక వన్ వీక్ అయితే నా లై నా ఏమంటారు నా డైలీ దీనిలో ఒక వన్ వీక్ నేను కోల్పోయాను. ఇప్పుడు కరెక్ట్గా వన్ వీక్ అవుతుంది ఈ రోజుకి, నేను ఈ వీడియో పెట్టే రోజుకి నేను సర్జరీ చేయించుకొని ఫైవ్ డేస్కి నోస్ అంతా క్లోజ్ చేస్తారనమాట, చేసి కుట్లేస్తారు. కానీ లిటరల్లీ అండి నరకం. నేను ఎప్పుడూ అనుకుంటాను ఇంత లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుందే ఆ హాస్పిటల్ గడప తొక్కొద్దని. బట్ అది ఇక్కడ రాసినప్పుడు నాకు తప్పలేదు. నాకు చెప్పారు కూడా నాకు సర్జరీ పడుతుందని జాతకంలో కూడా. సో అలా అని కాకపోయినా అది ఇంకా నాకు తప్పలేదు. సర్జరీ అయితే చేంజ్ అన్నీ ట్రై చేసి లాస్ట్లో దీనికి వచ్చానండి. అప్పుడు విపరీతమైన హెడేక్ అది ఉండేది, ఇప్పుడు పర్లేదు. కానీ ఇంకా నా త్రోట్ చేంజ్ అవ్వలేదు. మీరు గమనిస్తే నా త్రోట్ అయితే లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి కూడా నా త్రోట్ అది కాదు. నా త్రోట్ నాకు చాలా నచ్చిద్ది అనమాట. మా వారు కూడా బాగా ఫస్ట్లో చెప్పేవాళ్ళు నీ వాయిస్ చాలా బాగుండిద్ది అని ఫోన్లో.
అలాంటి త్రోట్ చేంజ్ అయిపోయింది. చాలా ఏదో ఒక రకంగా వస్తుంది, హస్కీగా జీరగా అలా వస్తుందన్నమాట. ఇంకా చేంజ్ అవ్వలేదు. మేబీ కొన్ని రోజులు ఉంటే ఏమన్నా నార్మల్గా వస్తుందో లేకపోతే ఇలాగే ఉంటుంది అని తెలీదు. ఫైనల్గా అయితే నా సర్జరీ కంప్లీట్ అయిపోయి సక్సెస్ఫుల్గా మీ ముందు నుంచున్నాను. సో ఇంకా వీడియోస్ పెడతాను. నా వీడియోస్ లేకపోతే యూట్యూబ్లో వీడియోస్ లేవని కాదు, బట్ నన్ను అభిమానించే వాళ్ళ కోసం ఇంకా వీడియోస్ కూడా కంటిన్యూ చేస్తాను. అలాగే బిజినెస్ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో ఇంతవరకు ఇది. అండ్ నేను నాకు చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. యూట్యూబ్లో కూడా కొన్ని కొంతమంది, అమ్మ మీకు ఇంత మంచి లైఫ్ ఉంది, మీకు ఆవులు ఉన్నాయి, మీకు కోళ్ళు ఉన్నాయి, చక్కగా పిల్లలు ఉన్నారు, నువ్వు అదంతా చూసుకుంటా వీడియోస్ చేసుకుంటా హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎందుకు నీకు ఆ బిజినెస్ అని నన్ను ఒకళ్ళిద్దరైతే నేను సమాధానం చెప్పేదాన్ని కాదండి. నన్ను అభిమానించే వాళ్ళు బోల్డ్ మంది అన్నారనమాట. సో వాళ్ళకని చెప్పట్లేదు, ఇప్పుడు నేను మాట్లాడే మాటలు ప్రతి స్త్రీకి వర్తిస్తాయి. ఎట్ ఫస్ట్లో చూస్తే మనది మాతృస్వామ్య వ్యవస్థ. అంటే మనం చెప్పిన మాట వినాలని కాదు, అన్నీ మేనేజ్ చేసేది ఇంట్లో స్త్రీ. ఒక భర్త ఉన్నాడంటే బయటికి వెళ్ళి పని చేసి తీసుకొచ్చి మన సనాతన ధర్మంలో స్త్రీకే పట్టం కట్టారు. అవన్నీ కాలక్రమేణా పోయాయి. అవి ఫస్ట్ ఇలా లేదు, బానిసత్వ బతుకు కాదు ఎట్ ఫస్ట్ నేను చెప్పేది, మధ్యలో వచ్చిన బాల్య వివాహాలు ఇవన్నీ కాదు. సో ఆడవాళ్ళు అనే వాళ్ళు ఇంటికే పరిమితం అయిపోవాలి, వంటగదిలోనే కూర్చోవాలి, వంట మాత్రమే చెయ్యాలి అనే మూసధోరణి ఉండకూడదు. అలా అని ఆడవాళ్ళకి మనం పిల్లల్ని పట్టించుకోకూడదు, లేకపోతే భర్తను పట్టించుకోకూడదు, వంటగది దగ్గరికి మనం వెళ్ళకూడదు అనేది తప్పే. నాకు ఏదో ఒకటి సాధించాలి, నేనే కాదు ప్రతి ఆడమనిషి ప్రతి ఆడమనిషి ఏదో ఒకటి సాధించాలి. ఎందుకంటే ఆడమనిషిని సాధించాలి అని అంటుంది, మనం చేస్తే ఒక తల్లి ఒక పని గురించి ఎలా ఆలోచిస్తుంది చెప్పండి. మన పిల్లల గురించి మనం ఒక పని చేసామనుకోండి, నేను ఎలా ఆలోచిస్తాను, పర్ఫెక్ట్గా ఇవ్వాలి నా పిల్లలకి. ఒక ఫుడ్ పెట్టా అనుకోండి, దానిలో చెడుని తీసేసి మంచి మాత్రమే పెట్టాలి. ఎక్కువ మంది తల్లులు, ప్రతి తల్లి ఇప్పుడు నాతో కాంటాక్ట్ అయ్యే వాళ్ళందరూ చాలామంది తల్లులు మా పిల్లల కోసం అని అడిగేవాళ్ళు. సో నేను కూడా అంతే, మా పిల్లలకి మంచిది పెట్టాలి. నా పిల్లల వరకు నేను చూశాను, నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. నా బిజినెస్ అంటారా, నా బిజినెస్ నేను డబ్బు సంపాదించడానికి మాత్రం కాదండి. నాకు కూర్చొని తిన్నా, నా భర్తకి నేను కూర్చొని తిన్నా తరిగిపోనంత ఆస్తుంది, వెల్ సెటిల్డ్. యూట్యూబ్ నుంచి అంటారా, నాకు పెద్ద చెప్పుకోగలిగినంత పెద్ద పెద్ద అమౌంట్లేమి నాకు ఇప్పుడు దాకా వచ్చింది లేదు. అదేదో నేను ఇక్కడికి వచ్చినాక నేను స్టార్ట్ చేసింది, మీ అందరికీ తెలుసు ఫస్ట్ నుంచి కూడా. సో నా భర్త మంచి ఉద్యోగం, అంటే నేనేదో డబ్బు సంపాదన అంటే ఆ పర్సెప్షన్లో చూసే వాళ్ళకి చెప్తున్నాను, ఈవిడ కూడా అందరిలాగే ఏదో డబ్బు సంపాదించాలి, ఏదో యూట్యూబ్లోకి వచ్చింది కాబట్టి బిజినెస్ పెట్టింది, నథింగ్ అని అలా కాదు. బిజినెస్ అనేది నా ఫస్ట్ థింగ్, అంటే గానుగ పెట్టాలి అనుకున్నాను. అండ్ నన్ను మీరు గా గానుగుల వాళ్ళ అంటే మీ కుల వృత్తి అని అడుగుతున్నారు. కాదండి, అది నాకు తెలియదు ఎవరు చేస్తారని. మా అమ్మ వాళ్ళని అడిగితే గాండ్ల వాళ్ళు చేస్తారు అని చెప్పారు. అది కాదు, ఇది నా ఇష్టంతో మంచి ఫుడ్ అంటే ఒక గానుగలనే కాదు, నేను ఫుడ్గా పిల్లలకి స్నాక్స్ కావచ్చు, లైక్ పౌడర్స్, లైక్ ఇప్పుడు చెప్ నేను చిల్లీ పౌడర్, పసుపు అందరికి పంపిస్తున్నాను. తీసుకున్న వాళ్ళు వాయిస్ మెసేజ్ పెట్టినవి కూడా ఉన్నాయి. బట్ ఇంకా నా పద్దాక నా డప్పు నేను కొట్టుకోవడం ఎందుకులే అని నేను వినిపించలేదు. సో ఎంత బాగుందమ్మా, చాలా బాగుందని మెసేజెస్ వస్తున్నాయి. మనం రోజు కొట్లో కొనుక్కుంటాం కదా, మనకు ఆ ఫీలింగ్ ఎందుకు రాదు, ఈ పసుపు చాలా బాగుంది, కారం చాలా బాగుందని. సో దానికోసం నేను ఇంట్లో నా కోసం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటానో నా ప్రొడక్ట్స్ని నేను అలా తయారు చేసి హెల్దీగా కొంతమందికి నేను లిమిటెడ్ లిమిటెడ్ అంటే నేను ఒక సముద్రంలో ఇసుక రేణు అంత అంటే అంతమందికి కూడా నేను అందివ్వలేను. మేబీ ఒక వంద మంది, రెండు వందల మంది, మహా అయితే ఒక వెయ్యి మందినే బాగా చేస్తే, అంతకంటే నేను ఎక్కువ మందికి ఇవ్వలేను కదా. నాకు ఒక నా యాంబిషన్ ఏంటంటే నాకు ఒక గుడ్ ఫుడ్, కల్తీ లేని ఆహారాన్ని ఎవరో నా దగ్గర నుంచి కావాలనుకునే వాళ్ళకి అందించటం. హ్యూజ్గా నేను చేయగలిగితే నేను చూడు ఇప్పుడైతే ప్రజెంట్ నా కనుసన్నల్లో మొత్తం జరుగుతుంది. అలా అని వాళ్ళని పని వాళ్ళని కూడా నేను మోటివేట్ చేస్తాను, వర్కర్స్ని కూడా. మీరు చేతులు శుభ్రంగా కడుక్కొని అక్కడికి రావాలి, మీకు తుమ్ములు దగ్గులు అలాంటివి ఏది వచ్చినా కూడా మనం అది పది మందికి ఇస్తున్నాము, దైవంలాగా చూడండి ఆ పనిని, మీరు దూరంగా ఉండండి, ఒకవేళ మీరు జలుబు చేస్తే రావద్దు, ఇట్లా ఎన్నో ఫాలో అవుతున్నాను అనమాట నేను. మీరు అక్కడ నుంచొని మాట్లాడొద్దు, కొంతమంది ఉంటారు ఏదన్నా వేరుశనగ పప్పు కొబ్బరి నోట్లో వేసుకుంటే అలా తినొద్దు, మీకు కావాలంటే నేను విడిగా ఇస్తాను. వర్కర్స్కి కూడా ఇలా చెప్తాను, మన దగ్గర మనల్ని నమ్మి తీసుకున్నారంటే వాళ్ళు మనకి ఎంత నమ్మకం ఇచ్చారో దాన్ని మన మనం నిలబెట్టుకోవాలి అని. అంటే వాళ్ళకి తెలియదు, చదువుకోలేదు కాబట్టి కొంత నేను వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇప్పుడు వాళ్ళు కూడా చాలా వరకు అంటే చాలా వరకు చేంజ్ అయిపోయారు. ఫస్ట్లో అలా ఉండేవాళ్ళు. అలాగే వాళ్ళు దేవుడి ఇప్పుడు నేను ఒక పల్లి నూనె పంపించాను అనుకోండి, దాంతో దేవుడి దగ్గర ప్రసాదం కూడా చేస్తారు. సో ఆడవాళ్ళు పీరియడ్స్లో ఉన్నప్పుడు కొంచెం వాళ్ళని పక్కనుంచేసి ఆ టైంలో నేను వెళ్ళడం, ఇట్లా నాకు చేతనైంది నా కనుసన్నల్లో నేను చేయగలిగేది చేస్తున్నానండి. సో నన్ను అడిగిన వాళ్ళకి నేను ఒకళ్ళకైతే కామెంట్లో రిప్లై ఇచ్చాను, మీకు ఆవులు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, బాగా చూసుకోవచ్చుగా అంటే సరే వాళ్ళ వర్షన్లో చెప్పాను, ఇది నా ఎయిము, నేను మంచిగా చేస్తానంటే ఎవరు వినరు కదండి, నేను మంచిదాన్ని, నేను మంచి కోసం చేస్తున్నాను, నేను సమాజ సేవ చేస్తున్నానంటే ఎవ్వరు వినరు. అలా వాళ్ళకి అర్థ అలా అర్థం చేసుకోవాల్సిన అవసరమే లేదు. లైక్ నేను డబ్బే సంపాదించాలనుకున్నాను అనుకోండి, నేను చెప్పాను వాళ్ళకి, పిల్లలు ఉంటే వాళ్ళకి ఫుడ్ పెట్టాలండి, డబ్బు సంపాదించాలి, ఆవులుంటే వాటికి మేత వెయ్యాలి, దానికి డబ్బు సంపాదించాలి. లేదా ఈ మొక్కలు ఉన్నాయి, వీటి పోషణ చూసుకోవాలి, దానికి డబ్బే కావాలి. ఒక వర్కర్ని పెట్టాను, అతనికి జీతం ఇవ్వాలి. వీటి దగ్గర కలుపులు తీపిస్తున్నాను, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. సో చాలా ఖర్చులు ఉంటాయండి. మీరు ఇందాక అన్నారు కదా మీ వారు మంచిగా వెల్ సెటిల్డ్ కదా అని, అఫ్ కోర్స్ అండి. కాకపోతే మా పెద్దవాళ్ళు మాకు నేర్పించింది ఏంటంటే, ఉన్నదాన్ని అమ్ముకొని తింటాం కాదు, కష్టపడి మీరు సంపాదించి సమకూర్చుకోగలిగితే మీ పిల్లలు కూడా అదే బాటలో వెళ్తారు అని. సో నాకు కష్టం, విపరీతమైన కష్టమైన పని కాదు. నా నేను ఎందుకంటే నా జస్ట్ ఈ హెల్త్ ఇష్యూ వల్ల చాలా ఇరిటబుల్గా ఉండి నేను ఆ వీడియోస్ కూడా కంటిన్యూ చేయలేదు. చాలామంది నేను ఈ బిజినెస్లో ఉండి వీడియోస్ కంటిన్యూ చేయట్లేదని ఇలా అనుకుంటున్నారు. అసలు అదేం లేదండి. ఎవరికి వాళ్ళని వర్కర్స్ని అందరినీ నేను ప్రిపేర్ చేసి అన్నిటికీ అందరు ఉన్నారు. జస్ట్ నేను ఫ్రీలాన్సింగ్ అనమాట, వెళ్ళి అంతా చూసుకుంటా. ఇప్పుడైతే లైక్ ఈ ఫోన్స్ అవి లిఫ్ట్ చేయడానికి ప్రజెంట్ నేనే లిఫ్ట్ చేస్తున్నాను. సో ఇంకా దానికి కూడా ఒక అమ్మాయిని నేను రిక్రూట్ చేసుకోవడానికి చూస్తున్నాను. అది కూడా అయితే ఒకళ్ళు వచ్చేస్తారు అసిస్టెన్సీ కింద, వాళ్ళు కూడా వచ్చేస్తారు. సో నా వీడియోస్ నాకు కంటిన్యూ అవుతాయి. అది నాకు వీడియోస్ ఎందుకు అనేది కూడా చెప్తాను, చాలాసార్లు చెప్పాను. ఎంతమంది రిప్లై ఎంతమంది చెప్తారంటే మీ వీడియోస్ చూస్తే మాకు ఎంత హ్యాపీగా ఉంది. పెద్ద పెద్ద వాళ్ళండి అందరూ, ఫిఫ్టీ సిక్స్ అందరూ పెద్ద పెద్ద వాళ్ళు, fifty six years, seventy five years వీళ్ళే. చాలా హ్యాపీగా ఉందమ్మా అని. చాలు కదండి, మన వల్ల ఒకళ్ళు హ్యాపీగా ఉన్నారంటే దానికంటే ఏం కావాలి చెప్పండి. బట్ వీడియోసే నా ప్రపంచం కాదు, నా పని అంతా అయిపోయిన తర్వాత నేను ఇది చేసుకుంటానన్నమాట. కళాత్మకత అంటారు కదా, ఆ కళని నేను చూపించడానికి చేస్తాను. సో ఇక పైన వీడియోస్ వస్తాయి. సో ఏ ఎవరైనా అండి, ఎంత తక్కువ చెప్పాను కదా ఆడవాళ్ళ కోసం, ఎంత తక్కువ ఆడవాళ్ళైనా సరే, ఎంత మాకేమి లేదు అన్నా సరే, ఎంతమంది అండి పొలం వెళ్ళి ఆడవాళ్ళు పనిచేసి వాళ్ళ రెక్కల కష్టంతో ఇళ్లల్లో జరుపుతున్న వాళ్ళు. మనం ఎంతండి వాళ్ళ కింద పోలీసు. అసలు కొంతమందిని మీరు చూడరు, రోడ్లు వేస్తూ ఉంటారు పసి పిల్లల్ని అక్కడ చెట్టుకు ఉయ్యాల కట్టి ఆడవాళ్ళు. అదే కదా ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే, అదే కదా. మనం ఏదో ఇళ్లల్లో కూర్చొని ఫోన్లు చూస్తా నీడ నుండి ఇదేదో గొప్ప, ఇదేదో కష్టపడుతున్నామని అనుకుంటాం. కాదండి, ప్రతి ఒక్కళ్ళం పని చేయాలి. నేను చేస్తేనే నన్ను చూసి నా పిల్లలు చేస్తారు. నేను అబ్జర్వ్ చేసింది అది. ఇప్పుడు మా వారు బయటికి వెళ్తారు ఉద్యోగం కోసం, వాళ్ళకి తెలియదు ఆయన ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారని. వాళ్ళకి జరిగిపోతుంది, మేమందరం కూర్చుంటాం, జరిగిపోయిద్ది. వాళ్ళకి బాధ్యత ఎలా తెలుస్తుంది చెప్పండి. ఇంతకు ముందంటే ఫాదర్ ఇంటి దగ్గరే ఉండేవాళ్ళు, అందరు కలిసి పొలం వెళ్ళేవాళ్ళు, నాన్న చేలో అరకదున్నుతుంటే పిల్లలు చూసేవాళ్ళు, త్వరగా పని నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడు మన ఇళ్లల్లో అది లేదు. ఎంతమంది ఇళ్లల్లో పిల్లలు యారగెంట్గా బిహేవ్ చేస్తున్నారు చెప్పండి. డబ్బు అంటే ఒక ఇంపార్టెన్స్ లేకుండా వస్తువులు పాడు చేస్తూ, ఒక రూపాయికి విలువ లేకుండా ఎంతమంది ఇళ్లల్లో ఉన్నారు. ఎవ్రీ పేరెంట్ ఇది అనుభవిస్తూనే ఉంటారు, అందరూ బయటికి చెప్పరు. సో మనం కష్టపడటం వాళ్ళు చూడాలి, చూసినప్పుడే వాళ్ళకి ఆ విలువ, ఆ వన్ రూపీ ఇప్పుడు ఇదిగో నీ అమ్మ ఇంత కష్టపడుతుంది, అమ్మ ఇప్పుడు గానుగేస్తుంది, అమ్మ ఆవుల దగ్గర పని చేస్తుంది, మనకి ఒక వన్ రూపీ వస్తే అమ్మకి దీని ద్వారా వస్తుందేమో, ఇంత కష్టం ఆ రూపాయి మనం వేస్ట్ చేయాలంటే, అంటే రేపు వాడికి ఊహ తెలిసాకైనా అర్థమవుతుంది. నేనైతే ప్రతి ఆడ మనిషి ఏదో ఒకటి సాధించాలని నేను చెప్తానండి. ఎవ్వరూ ఇంట్లో ఊరకు కూర్చోవాలి, ఏదో ఫోన్ చూసుకోవాలి, ఏం వస్తుంది చెప్పండి మనకి? ఆ ఫోన్ చూస్తూ కూర్చుంటే అసలు ఏమన్నా వస్తుందా? ఆ తలనొప్పి వస్తుంది. ఈ at the end of end of the day విపరీతమైన తలనొప్పి వస్తుంది ఫోన్ చూస్తే. మొన్న త్రీ డేస్ అయితే నేను మాట్లాడడానికి లేదు, నేను అసలు మాట్లాడకుండా ఉండలేను. ఒక ఫోర్ డేస్ మాట్లాడడానికి లేదు, ఎవరు నాతో మాట్లాడడానికి లేదు, విపరీతమైన నొప్పి. ఫోన్ చూశానండి నేను, సాయంత్రానికి తలనొప్పి, అదొక్కటే నాతో ఉంది. సో అమ్మో ఇలా కాదు అని చెప్పేసి ఇక త్వరగా తీయించేసుకున్నాను నోస్ ప్యాక్ అనేది. ఇదంతా కుట్టేశారు నాకు. సో తీయించుకొని త్వరగా రిలీఫ్ అయ్యా అనమాట. పెయిన్ ఉంది నాకు ఇప్పుడు కూడా, బట్ పెయిన్ ఉందని పడుకోవడం నాకు ఇష్టంగా లేదు. సో ఆ ఫోర్ డేస్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చాలా రోజులు అయింది నేను ఉండి, ఒక ఫోర్ డేస్ ఉండి వచ్చాను అనమాట. So as early as possible త్వరగా మన వీడియోస్ అన్నీ ఛానల్లో చిన్నగా వస్తూ ఉంటాయి. జస్ట్ నేను వీడియోస్ చేస్తున్నాను కదండి, ఆ వీడియోస్ పర్పస్ కూడా తెలియాలి కదా, చేశానంటే చేశాను కాదు. సో వాటి పర్పస్ ఏంటంటే మనం ఇలా బతకొచ్చు అని చెప్పడానికి. ఇప్పుడు నేనున్నాను, నేను చదువుకున్నాను, మనం ఇలా బతకొచ్చు, బతికే అవకాశం ఉంది, ఇష్టమైన లైఫ్ని బతికే అవకాశం ఉంది. పొద్దున్నే లేచి చక్కగా కళ్ళాపు చల్లుకొని ముగ్గేసుకొని మనము ఆవుల్ని చూసుకోవచ్చు, మనము ఒక వ్యాపారం. ఇప్పుడు నేను బతకడం అంటే ఊరికే వీడియోస్ చేసి చూస్తే సరిపోదు కదా, అందులో డబ్బు సంపాదన కూడా ఒక మగ మనిషి కూడా అనుకోవచ్చు నేను ఇలా బతకాలి అని. డబ్బు సంపాదించే విధానం ఇదిగో నేను ఇది చేస్తున్నాను, నేను ఒక్కదాన్ని చేస్తే సరిపోదు, ఎవరైనా చేయొచ్చు. సో ఇది అది కూడా ఒక రోజులోనో లేకపోతే మన జీవితంలోనో ధనార్జన కూడా ఒక పార్ట్ కాబట్టి అది కూడా నేను చేస్తున్నాను. ఏదో సాధించాలని, సాధించగలనో లేదో నాకు తెలీదు, కాకపోతే ఒక్కటే చెప్పగలుగుతున్నాను, వెనకడుగు మాత్రం వెయ్యను. ఎందుకు వెనకడుగు వెయ్యను అంటున్నానంటే కల్తీ లేని ఆహారాన్ని ఇవ్వటం నా ఏకైక కర్తవ్యం. లైక్ నేను అనుకుంటుంది అదే. సో దానికోసం ఎంతైనా కష్టపడతాను. లేకపోతే ప్రోడక్ట్ లేకపోతే నేను ఇంతకుముందు కూడా చెప్పాను, చెయ్యగలిగితే చేస్తాను, లేకపోతే మూసేస్తాను అంతే. అలా చెయ్యగలిగితే నన్ను శ్రావణ వేదం ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అని పెట్టుకోమన్నారు. లేదు, నేను పెట్టలేదు. ఎందుకంటే ఈ కాలంలో ఏ వస్తువు ఆర్గానిక్ అని అసలు నేను చెప్పలేను. ఒకవేళ నేను చెప్పాను అన్నా అది అబద్ధం అవుతుంది. సో నేను అది ఆర్గానిక్ అని చెప్పను. ఇప్పుడు నన్ను నా దగ్గర బెల్లం ఉంది, నన్ను అది ఆర్గానిక్ అని అడుగుతున్నారు.
నేనైతే the best అంటే మంచిది తీసుకొచ్చి పోపిచ్చి మేము పెట్టాం అక్కడ. అంతకు ముందు రైతు ఒక చిన్న మందు కూడా వేయలేదని నేను ఎలా చెప్పగలను చెప్పండి? ఆ రైతు నేను అడుగుతాను వెయ్యొద్దు అని ఫస్టే కాంటాక్ట్ అవుతాము. తను ఏం చేస్తాడు, ఏదో భయంతో తెగులు వచ్చిందని మేము చూడనప్పుడు ప్రతిరోజు కాపలా ఉండం కదా, కొంచెం వేసేస్తాడు. ఒక మిరపకాయలకైనా అంతే, దేనికైనా అంతే. అందుకే నేను న్యాచురల్ ప్రొడక్ట్స్ అని పెట్టాను. నేను వీలైనంత the best product తీసుకొచ్చి ముడి సరుకుని తీసుకొచ్చి నేను ప్రిపేర్ చేసి పంపిస్తున్నాను అనమాట. కారమైన ఇక్కడ రోకళ్ళతో దంచిందే, మిషనరీ కాదు, రోకళ్ళతో దంచిందే అని అడిగారు, మిషనరీ అని అడిగారు, రోకళ్ళతో దంచిందే. సో ఇలా బోల్డ్ అని క్వశ్చన్స్ వస్తున్నాయి, అన్నిటికీ ఆన్సర్ ఇస్తున్నాను. ఇంకా శ్రావణ సందేశంలో మీరు రిప్లై ఇవ్వట్లేదు ఫోన్కి మీరు ఇచ్చిన నెంబర్ కానీ, మొన్న వన్ వీకే అండి ఏదన్నా రిప్లై రాకపోతే అప్పటికి మా సిస్టర్ ఇచ్చారు, అక్క ఇట్లా నో సర్జరీతో ఉంది అని. తర్వాత నేను వచ్చిన తర్వాత చూసి అందరికీ రిప్లై ఇచ్చాను. అంటే కామెంట్స్లో చూశాను అది కూడా. అసలు ఇప్పటికీ జస్ట్ ఇట్లా నేను వస్తా కూడా వాళ్ళకి రిప్లై ఇచ్చి ఎవరిని ఆర్డర్ ఇస్తే తీసుకొని నోట్ చేసుకొని వాళ్ళకి ఓకే అని చెప్పే ఇక్కడికి వచ్చాను. సో ఈ గంటలో ఎవరికైనా రిప్లై ఇవ్వలేదంటే నాకు తెలియదు. సో ఇదండి, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల నేను చాలా ఏమంటారు చాలా సర్జరీ చేసేటప్పుడు అయితే నిజంగా చాలా ఏడ్చానండి, చాలా భయపడ్డాను. అయిపోయి నాకు కూడా చాలా ఏడ్చాను, ఏంట్రా బాబు నాకు ఈ కర్మ అని. నేను చిన్న నోస్ సర్జరీకే, బట్ ఆ హాస్పిటల్ నిండా జనమేనండి, వాళ్ళందరూ అసలు ఇంకా ఎలా అనుకోవాలని నాకు ఇట్లాంటి సిచ్యువేషన్స్ మనకు అప్పుడప్పుడు రావడం కూడా మంచిదే. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ ఇంకా మనం జాగ్రత్తగా ఉంటాం. ఇప్పుడు నేను చివరిగా ఒక మెడిసిన్ తీసుకున్నాను అంటే ఎప్పుడు తీసుకున్నాను అంటే కరోనా టైంలో ఇంజెక్షన్ తీసుకున్నాను. ఆ ఫోటో నాకు ఒకవేళ వీడియో ఎడిట్ చేసేటప్పుడు గుర్తుంటే ఇక్కడ మీకు పెడతాను. నాకు ఎంత భయం అంటే మా వారిని బట్ గట్టిగా పట్టుకొని నేను ఆ ఇంజెక్షన్ చేసుకున్నాను. లాస్ట్ టైం నేను చేయించుకున్నది కరోనా వ్యాక్సిన్. మళ్ళీ ఇప్పుడండి క్యాన్లా పెట్టారు నాకు, అబ్బో అసలు చెప్పలేను బాబోయ్, ఇంకా వద్దు హాస్పిటల్కి అని డిసైడ్ అయ్యాను. బట్ ఇక్కడ ఎలా ఉందని తెలియదు. హాస్పిటల్స్ వద్దని నేను అన్నండి, ప్రమాదం జరిగినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి. ఇప్పుడు మనకి యాక్సిడెంట్ అయిందనుకోండి, మనకు ఆ దేవుళ్ళే, డాక్టర్సే దేవుళ్ళు. అలా కాకుండా మనం తినే ఫుడ్లో విపరీతంగా తిని అన్హెల్దీ ఫుడ్ తిని దానికి దానివల్ల ఎంతమందికి అండి అలా ఫుడ్ అన్హెల్దీ తినడం వల్ల ఇప్పుడు రోగాలు వస్తుంది. ప్రమాదాల వల్ల వచ్చేవాళ్ళు ఎంతమంది, విడి జబ్బులన్నిటి వల్ల వచ్చేవాళ్ళు ఎంతమంది చెప్పండి. సో నేను చెప్పేది అది, అసలు హాస్పిటల్స్ని నిర్మూలించాలి ఇది కాదు, మనకి ఉన్నంతలో జాగ్రత్తగా మనము, మన పిల్లలు, మన ఫ్యామిలీ ఉండాలనేది నా కోరిక అనమాట. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల నేను చాలా అంటే ఇప్పుడు ఇలా నుంచున్నానంటే చాలా, అంటే వన్ వీక్కే నేను ఓకే. కానీ ఇక్కడ పెయిన్ ఉంది నాకు కొంచెం, అది నిదానంగా తగ్గుతుందని చెప్పారు డాక్టరు. కాకపోతే సెకండ్ డే నుంచే నేనైతే మెడిసిన్ వేసుకోలేదండి. అంటే సూచర్స్ తీసిన వన్ డేనే నేను మెడిసిన్ వేసుకున్నాను. ఇక వేసుకోలేదు, ఎందుకో నాకు ఇష్టం ఉండదు. హీట్ వచ్చేసినట్టుగా అనిపిస్తుంది బాడీలో నేను లిక్విడ్స్ ఎక్కువ తీసుకున్నా కూడా. సో నేనైతే తీసుకోలేదు. నోస్ క్లీనింగ్ ఒకటి చేసుకుంటున్నాను అనమాట, అంతే. ప్రజెంట్ అయితే బాగున్నాను. లైట్గా హెడేక్, కొంచెం నోస్ పెయిన్ ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఇక ఇలాంటి వీడియోస్ కాకుండా మన డైలీ రొటీన్ వీడియోస్ నెక్స్ట్ నేను కొంచెం అదే చెప్పాను కదా, ఈ ఫోన్ కాల్స్ అవి అటెండ్ అవ్వడానికి కూడా ఒక అమ్మాయిని చూస్తున్నాను. చూస్తే ఆ అమ్మాయి కూడా సెట్ అయిపోతే మన వీడియోస్ రొటీన్గా మనకు వచ్చేస్తాయి. సో మళ్ళీ మన తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.